ఏంటి ఈరోజు పండగ? ఆహా, ఫస్ట్ టైం అత్తగారింట్లో పండగ చేసుకుంటున్నాను. వీళ్ళు చేసే మర్యాదలకి నేనేమైపోతున్నా ఏంటో.
అల్లుడు, 5,000 పెట్టుకో.
అల్లుడు, కొత్త బట్టలు తీసుకో.
అయ్యి బాబోయ్, ఇది కల్లా నిజమా?
ఏవండి, ఇదిగోండి స్వీట్.
ఏంట్రా
ఏమైందండి?
ఇల్లరిక మల్లుడిగా మీ ఇంటికి వచ్చినందుకు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు మీరంతా.
ఇందులో ప్రేమ ఎక్కడుంది?
ఊరుకో పిచ్చి ముఖం నాన్న, ఇదంతా ప్రేమ కాదా? మీ నాన్న నాకు 5,000 ఇచ్చాడు ఉంచుకోమని.
అవి ఇచ్చింది నీకు వాడుకోమని కాదు, ఇంట్లో కిరాణా సామాన్లు తీసుకురామని.
మరి అత్తయ్య గారు నాకు కొత్త బట్టలు పెట్టారు పండగని.
అల్లుడు, అవి కొత్త బట్టలే, కానీ నీవి కావు, నావి. వెళ్ళి చీరలకు ఫాల్సు, బ్లౌజ్కి బటన్స్ కుట్టించుకొని రా.
నువ్వు ఎప్పుడు లేదు నాకు స్వీట్ చేసి ఇచ్చావు కదే.
ఓ అదా, యూట్యూబ్లో కొత్త రెసిపీ చూసి ట్రై చేశానండి, మీ మీద ఎక్స్పెరిమెంట్ చేద్దామని.
అమ్మా,
అదేంటి ఇంతకుముందు పిల్లి పెట్టేదానివిగా?
ఏం నాన్న నువ్వు?
ఓ
నేనేమన్నా ల్యాబ్లో టెస్టింగ్ రాట్ అనుకుంటున్నారానే? ఇల్లరికం అల్లుడిగా వచ్చినందుకు నన్ను మీరంతా అలసుగా చూస్తున్నారు.
అల్లుడు ఫీల్ అవ్వకు, సాయంత్రం సరదాగా బయట తీసుకెళ్తాలే.
అమ్మో, మీతో బయటకా నేను అస్సలు రాను.
అదేంటండి నాన్నంత ప్రేమగా బయటకు తీసుకెళ్తా అంటే వద్దంటున్నారు?
లాస్ట్ టైం మీ నాన్న ఇలానే బయటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో సిట్టింగ్ వేయించి వాళ్ళందరికీ స్టఫ్, మందు, సిగరెట్లు అన్నీ నాతో సర్వ్ చేయించాడు. నన్ను ఒక సర్వర్లా ట్రీట్ చేశాడు.
అయ్యో అల్లుడు, బాధపడకు. ఏం తింటావో చెప్పు, పండగ కదా, ప్రేమగా వండి పెడతాను.
అమ్మో, మీతో మాత్రం అస్సలు పెట్టుకోలేను.
అమ్మేం చేసిందండి?
లాస్ట్ టైం మీ అమ్మ ప్రేమతోటి ఏం తింటావు అల్లుడా అని అడిగితే నేను మోమాటం కొద్ది బిర్యానీ తింటాను అత్తయ్య అన్నాను. అంతే, వారం రోజులు వంటగదిలో ఉన్న అంట్లన్నీ నాతో తోమించింది. చేతులన్నీ ఎంత నొప్పెట్టాయో తెలుసా?
బాధపడకల్లుడు, పండగ రోజు ఇంటల్లుడు ఏడిస్తే ఇంటికి అరిష్టమంట.
Thanks అత్తయ్య, మీరన్నా నన్ను అర్థం చేసుకున్నారు.
కావాలంటే రేపేడు, కానీ ఇప్పుడెళ్ళి ఇల్లుడు.
అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్తున్నాను.
బయట ఎండ ఎక్కువ ఉంది, చల్లబట్టకు వెళ్ళొచ్చు కదా.
అంటే ఇప్పుడు చల్లబడేదాకా నా పనులను మానుకొని కూర్చోమంటున్నారు అంతే కదా?
అలాని కాదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారని.
అంటే ఇప్పుడు నన్ను ఇంగ్లీష్లో మూలకు కూర్చోమంటున్నారు అంతే కదా?
అబే అలా కాదు.
అయ్యో అల్లుడు గారు, ఆయన అలానంటారు, మీరెళ్ళండి.
బృందా, ఓసే బృందా,
ఏంటండి?
మీ అమ్మ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది.
అవ్వా,
అయ్యో అల్లుడు గారు, నేను అలా అనలేదు, మీరెక్కడికో వెళ్తానన్నారు కదా, వెళ్ళమని చెప్పానంతే.
అంటే ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ మీద నా తల పెట్టడానికి వెళ్తున్నానంటే ఆపరా, వెళ్ళమంటారా?
అందుకే కదా అల్లుడు నేను ఆపాను.
అంటే ఇప్పుడు మీరు నన్ను ఆపే అంత పెద్దోళ్ళు అయిపోయారన్నమాట.
కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేస్తాడంటే ఈ తింగరోడు.
చెప్పా కదా నాన్న, వాడు కొంచెం క్రాక్ అని.
నా ఉద్దేశం అది కాదల్లుడు.
ఉద్దేశం ఏదైనా ఫీలింగ్ మాత్రం అదే కదా. పదే వెళ్ళిపోదాం, పద పదా.
అయ్యో అల్లుడు గారు, నేను చెప్పేది ఒకసారి వినండి అల్లుడు గారు.
నేను వినను, నేను వినను, నేను మొనార్క్ని, నేను మొనార్క్ని.
అయితే వెళ్ళండి, 2 రోజులు పాప ఇక్కడే హ్యాపీగా ఉండొస్తుంది.
అంటే మీ అమ్మాయి ఇక్కడ హ్యాపీగా ఉందంటే అక్కడ నాతో హ్యాపీగా లేదా? నేను రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, రోజు మీ అమ్మాయిని కొడుతున్నానా? రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, మీ అమ్మాయిని టార్చర్ పెడుతున్నానా?
అల్లుడు, నా భార్య ఉద్దేశం అది కాదు.
అంటే మీ ఉద్దేశం అదా?
అబ్బా, వాళ్ళ ఉద్దేశం అది కాదండి.
నువ్వేంటే మొగుడు ముందు తల ఎత్తకూడదు, నోరెత్తును.
అంటే మా అమ్మ నాన్న కదా, కొంచెం సపోర్ట్ కోసం.
సరే, మీ పేరెంట్స్ సపోర్ట్ చేసుకుంటే పుట్టింట్లో నుండు, మెట్టింటికి వచ్చావనుకో మెట్టు తీసుకొని కొడతా.
అయ్యో అల్లుడు, అంత మాట అనకండి. మీ ఇష్టం వచ్చినప్పుడు రండి, మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళండి.
అవునల్లుడు, మీకు నచ్చినట్టు చేయండి, మీకు మాత్రం మేము ఎదురు చెప్పాం.
బయట ఎండగా ఉంది, చల్లబడ్డాక వెళ్తాను.
మేం చెప్పింది కూడా అదే కదే.
మేం చెప్పింది కూడా అదే కదమ్మా.
బాగైందా? ఈ సంబంధం వద్దు అంటే విన్నారా? సాఫ్ట్వేర్ సంబంధం సంకలు గుద్దుకున్నారు. సావండి.